రైట్ FAST NEWS update చేస్తున్న సబ్బెపల్లి మండలంలో ఏపీ ఎమ్మార్పీఎస్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు. ముప్పై సంవత్సరాల పోరాట త్యాగ ఫలమే ఈ వర్గీకరణ సాధన. అన్నమయ్య జిల్లా సబ్బపల్లి మండలంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారి ఆదేశాల మేరకు సబ్బపల్లి మండల ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు సివి రమణ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు దాసరి రాజు గారికి, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బోనమల కాదరవల్లి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారికి, సివి రమణ గారి ఆధ్వర్యంలోని ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని బాణసంచా పేలుస్తూ డప్పులతో పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మాట్లాడుతూ మాదిగలో విద్య, ఉద్యోగం, రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాల్లో సమానత్వం కోసం ముప్పై ఏళ్ల పాటు సుదీర్ఘ పోరాటం చేసి మన జాతి అభ్యున్నతి కోసం తండోర ఉద్యమం చేసి సుమారు పదిహేను మంది పైగా ప్రాణ త్యాగాలు చేసి ఎంతో మంది మాదిగల అహర్నిశలు రాత్రింబవలు శ్రమించి ఉద్యమించి జాతి కోసం ఎన్నో సభలు, కార్యక్రమాలు, పోరాటాలు ఎంతో మంది కష్టపడి వారి త్యాగాలతో సాధించిన త్యాగ ఫలమే ఈ ఎస్సీ వర్గీకరణ అని ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క మాదిగ బిడ్డను ఒక కలెక్టర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా, ఒక విద్యావంతునిగా వారి ఆర్థిక స్థితిగతులు మెరుగుపడి ఆర్థికంగా వ్యాపారవేత్తలుగా ఎదగడానికి ఈ రోజు ఏపీ ఎమ్మార్పీఎస్ ఈ జిల్లాలో కంకణం కట్టుకొని ముందుకు వెళ్లే విధంగా కృషి చేస్తామని, మాదిగలకు ప్రభుత్వం ఇచ్చిన భూములను ఎవరైతే అగ్రవర్ణ కులాల వారు లాక్కొని మా జాతి బిడ్డల భూములను ఆక్రమించారో అలాంటి వారిపై ఉద్యమించి పోరాడి మా జాతి బిడ్డల భూములు తిరిగి మా సొంతం చేసుకునే వరకు పోరాటం చేసి రూములు సాధిస్తామని, ప్రధానంగా మాదిగల శ్మశాన వాటిక సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి శ్మశానాలకు స్థలాలు కేటాయించే విధంగా కృషి చేస్తామని, అలాగే రానున్న రోజుల్లో ఏపీ ఎమ్మార్పీఎస్ ని పూర్తిగా బలోపేతం చేయడం కోసం గ్రామ గ్రామాల్లో తిరుగుతూ మాదిగల సమస్యలను పరిష్కరించే దిశగా మేము పనిచేస్తామని అన్నారు. అలాగే గత రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులపై ఉగ్రవాదులు చేసిన దాడిపై స్పందిస్తూ ఉగ్రవాదులు టూరిస్టులపై దాడి చేయడం పిరికి పంద చర్య అని, ఇలాంటి వారిని భారతదేశం క్షమించొద్దని, ఈ దాడికి ప్రతిచర్యగా భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు భారత సైన్యం ఇదివరకే కొంతమంది ఉగ్రవాదులను హతమార్చడం జరిగింది. ఈ ఘటనలో మరణించిన ఇరవై మంది టూరిస్టులకు ఐదు నిమిషాల పాటు మౌనం పాటిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని వారికి ఘన నివాళులర్పించారు. మరి ఈ కార్యక్రమంలో ap mrps రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు, గౌరవ అధ్యక్షులు బోనమల ఖాదరవల్లి గారు, Hindustani Awam Morcha party general secretary Rafiq గారు, అలాగే mrps rayachoti నియోజకవర్గ అధ్యక్షులు సివి రమణ మరియు ap mrps నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
rayachoti నియోజకవర్గం సత్తెనపల్లి మండలం సత్తెనపల్లి నందు ap mrps కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ముందుకొచ్చినటువంటి సివి రమణ గారికి, mrps సీనియర్ నాయకుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పెద్దపల్లి శాఖ ఆధ్వర్యంలో మమ్మల్ని ఆహ్వానించినందుకు కూడా ap mrps annamayya jilla కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు జేబీలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి మొదటిసారిగా కూడా అనేక సందర్భాల్లో మన ముస్లిం సోదరులు మనకి ఎప్పుడూ ముందుండి సహకరించారు. అదేవిధంగా ఈ rayachoti పట్టణం నందు మాదిగలకి మద్దతుగా ముస్లింస్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి కాదరవాళ్ళు కూడా మనతో రావడం కూడా మనందరికీ శుభసూచకంగా కూడా తెలియజేసుకుంటున్నా. ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం, ఎస్సీ వర్గీకరణ జరిగితే విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాల్లో సమానత్వం వచ్చిందని పోరాటం చేసి మన కోసం పదిహేను మందికి పైగా ప్రాణత్యాగాలు చేసినటువంటి చరిత్ర కలిగిన ఉద్యమం దండోరా ఉద్యమం. ఈ ఉద్యమం ద్వారా ముప్పై ఏళ్ల పోరాటంలో ఆహర్నిశలు శ్రమిస్తూ కష్టపడి రైలు రోకాల దగ్గర నుంచి రాష్ట్ర రోకాలు కానీ, ధర్నాలు కానీ, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రాతినిధ్యం వహించిన ప్రతి మాదిగా బిడ్డకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. mrps ముప్పై ఏళ్ల పోరాటంలో సుదీర్ఘమైన పోరాటం, కుటుంబాల యొక్క బాధలు, కన్నీటి పర్వతాలు, ఆర్థిక స్థితిగతులు లేకపోయినా ముప్పై ఏళ్ళు అనుకున్న లక్ష్యం కోసం పోరాడి ఈ రోజు సాధించామంటే అమరవీరుల యొక్క త్యాగాలు, మాదిగ బిడ్డల యొక్క పోరాటాలు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ముప్పై ఏళ్ల పోరాటం ఒక లెక్క, విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాలతో పాటు రాజకీయంగా ముందుకెళ్లాలని ఈ రోజు దృక్పథంతో ముప్పై ఏళ్ళు చేసిన పోరాటం ఒక లెక్క, ఈ రోజు నుంచి చేసే మరో లెక్కలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భూముల కోసం, భూమి హక్కుల కోసం ఎప్పుడో ముప్పై నలభై ఏళ్ల క్రితం మన హక్కులతో కల్పించిన భూముల్ని దౌర్జన్యానికి గురయ్యి భూములు పోగొట్టుకొని ఆరు అడుగుల గొయ్య కోసం, శ్మశాన వాటికల కోసం ఈ రోజు పోరాడుతున్నాం. భూముల కోసం పోరాడుతున్నాం. మన సమస్యలు, మన బిడ్డల చదువుల కోసం పోరాడుతున్నాం. ఏ బిడ్డ అయితే ఏ మాదిగ పల్లి నుండి ప్రతి బిడ్డ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కోసం, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కోసం ఉన్నతమైన విద్యార్థులు చదివించడానికి ap mrps తరఫున ప్రతినిత్యం పోరాటం చేస్తాం. రానున్న రోజుల్లోనే మన లక్ష్యం వైపు ముందుకెళ్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ముప్పై ఏళ్ళు ఏ పోరాటం కోసం అహర్నిశలు శ్రమిస్తూ త్యాగాలు చేస్తూ చేసిన పోరాటం లాగే నేడు మన బిడ్డల భవిష్యత్తు కోసం కూడా త్యాగాలతో కూడినటువంటి రాజకీయాలు కూడా చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. భూమి హక్కును పొందుతూ మన బిడ్డలను ముందుకు తీసుకెళ్తూ ప్రతి బిడ్డ ప్రతి కుటుంబంలో ఒక ఉన్నత శిఖరాలకి చేరే విధంగా మేమందరం పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఇంతకాలం మీరు మీ పిల్లల నుండి మన కోసం ఎక్కడో సిటీ సెంటర్లకి, ఢిల్లీ పీఠాలు కదిలించాం. నేడు ఇదే నియోజకవర్గాల్లో ఇక్కడున్న పీఠాలను కదిలించాలంటే మన హక్కుల కోసం ప్రశ్నిస్తాం, పోరాడదాం, మన సమస్యల్ని పరిష్కారం దిశగా ముందుండి మీకోసం మేమందరం పనిచేస్తాం అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇక్కడున్న ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క బిడ్డ వందలాది మందితో సమానం. ముప్పై నాలుగు లక్షల మందికి పైగా ఉన్న ఈ రాష్ట్రంలో మాదిగలం రాజకీయంగా కూడా ముందుకు వెళ్ళాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ హక్కుల్ని తెలుసుకో.